నమస్తే, నేను ప్రియా. Welcome to turpu T V news. ఘనంగా వందే మాతరం నూట యాభై సంవత్సరాల వేడుకలు జరుపుకున్న మాజీ సైనికులు. ఈ రోజు ఉదయం పది గంటలకు స్థానిక పెదరెల్లి వీధిలో జిల్లా మాజీ సైనికులు తమ మాసిక సర్వసభ్య సమావేశంలో వందే మాతరం నూట యాభై సంవత్సరాల వేడుకలను ఘనంగా జరుపుకున్నట్లు జిల్లా మాజీ సైనికుల సమాఖ్య అధ్యక్షులు పూర్ణ చంద్రరావు కటకం మీడియాకు తెలిపారు. జాతీయ గీతం వందే మాతరం పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నవంబర్ ఏడున బంకిం చంద్ర చటర్జీ చే రచింపబడింది. స్వాతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయులకు స్ఫూర్తి నింపింది అని, ఈ సంవత్సరం నూట యాభై ఏళ్ళు నిండిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పిలుపు మేరకు తాము సైతం వందే మాతరం గీతాన్ని ఆలపిస్తూ ఓ పండుగలాగా జరుపుకున్నట్లు ఆయన అధ్యక్షులు తెలిపారు. ఈ కార్యక్రమంలో district ex service men federation Srikakulam సభ్యులు పనులు ఇంకా ఉన్నాయని సభకు వివరించారు. అందులో ముఖ్యంగా కిమ్స్ హాస్పిటల్ ఎంపానల్ చేసుకోవాలి అని, ఈసీహెచ్ఎస్ పాలిక్లినిక్ను టైప్ డి నుండి టైప్ సి వరకు మెరుగుపరుచుకోవాలి అని, జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీస్లో సూపరింటెండెంట్ క్యాడర్ పోస్టును సాధించుకోవాలి అని, ఎక్స్ సర్వీస్ మెన్ వెల్ఫేర్కు కావలసిన పనులు చేయించుకోవాలి అని వివరించారు. కార్తీక మాసం మొదటి ఆదివారం ఏర్పాటు చేసుకున్న మాజీ సైనికుల మెగా ఫ్యామిలీ పిక్నిక్ని జయప్రదం చేసినందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో district ex service men federation Srikakulam అధ్యక్షులు పూర్ణ చంద్రరావు కటకంతో పాటు చైర్మన్ విశ్రాంత group captain P Eswararao, vice president V Suryanarayana, general secretary P Muralidhar Rao, assistant general secretary S Ramakrishna, honorary ప్రెసిడెంట్లు ఎస్ లక్ష్మణరావు, తమ్మినేని కృష్ణారావు, స్టేట్ మహిళా secretary P Padmavathi, Ammanamma, Jamuna, Vijayalakshmi, members D Vasudevarao, Lakshminarayana, Chinta Ramarao, Talla Paparao, Premchandra Patnaik, G Shyam Sundar, G Ramarao, నలుమూలల నుండి మాజీ సైనికులు, వీర నారీమణులు పాల్గొన్నారు.
జిల్లా సైనిక వెల్ఫేర్ లీగల్ ఎయిడ్ క్లినిక్ కూడాను ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనం కొన్ని ర్యాలీలు చేయగలిగాం. పెహల్గాం దాడి జరిగింది, దానికి నిరసన తెలుపుతూ మనం ఇక్కడ ఆ, ర్యాలీ చేసాం. అలాగే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ ద్వారా కూడాను మనం ఆ, ర్యాలీ చేసాం. అలాగే మనం రీసెంట్గా మనం mega family picnic mega family picnic అనేది చాలా సక్సెస్ అవడానికి కారణం మీరందరూ సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. దానికి ఆ, కర్త కర్మ క్రియ అయిన మా చైర్మన్ గారికి ప్ర- ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే చెప్తుంది sir. Ready, one two three start.
మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, సుమధురభాషిణి, సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై హింద్.
అదే ఒకసారి ఫోటో తీసుకొని.